హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? అలాగే నేను కూడా బాగున్నాను. ఈరోజు వచ్చి మేము శనివారం వీడియో అనమాట. ఇది లాస్ట్ శనివారం వీడియో, సెకండ్ సాటర్డే వచ్చింది కదా, ఆ శని ఆ రోజు అనమాట. నేను ఈ వీడియో నాకు ఇంకా ఎడిట్ చేసేదానికైతే టైం లేదు, అందువల్ల లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. ఇంకా మా పిల్లలకైతే సెకండ్ సాటర్డే అనేసి ఇంకా టూ డేస్ హాలిడే వచ్చాయని ఇంకా మేము జపాలికి అయితే ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. తిరుమలలో జపాలికి అయితే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. నేను చాలా రోజుల నుంచి వెళ్ళాలి అనుకుంటున్నాను, కానీ టైం అయితే కుదరలేదనమాట. కానీ శనివారం రోజే వెళ్ళాలి అనేసి అని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు టూ డేస్ హాలిడే దొరికింది అనేసి అని ఇంకా మా ఆయన పిలుచుకొని వెళ్తాను అనేసి అని ఇంకా మార్నింగే చెప్పాడనమాట, శనివారం పొద్దునే అనేసి అన్నారు. ఇంకా అందుకనే మేమైతే ఇంకా బండిలో అయితే వెళ్తున్నాం అనమాట. తిరుమల వెళ్ళి అక్కడ నుంచి జపాలి దర్శనం చేసుకొని ఇంకా అలాగే మాకైతే బండి కాబట్టి తొందరగా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయామన్నమాట. మేము బస్సులో అయితే కొంచెం చెకప్ అవి లేట్గా అవుతాయి కదా, అందువల్ల బండిలో వెళ్ళిపోయినాము. ఫాస్ట్గా అయితే వెళ్ళామన్నమాట. అందుకనే మాకు తొందరగానే దర్శనం అయింది. ఆడికి లెవెన్కి ఏమో ఇంటి దగ్గర బయలుదేరేసాము. ఇంకా టూ అవర్ టూ అవర్స్ ఏమో పట్టింది మాకు జపాలి చేరుకునే లోపు. ఇంకా చూడండి, ఇది తిరుమల వెళ్ళే ఘాట్ రోడ్ అనమాట. ఇంకా కొండపై నుంచి నేను అలా వ్యూ అయితే చూపిస్తున్నాను. ఇంకా ఎంతమంది దర్శనం చేసుకున్నారు జపాలిలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే నా వీడియోస్ కనుక మీరు కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకొక విషయం ఏమంటే ఈ వీడియోలో చెప్తున్నాను, ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు నేను ఎడిట్ చేసే రోజు అనమాట, నేను వాయిస్ బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నాను. నాకైతే నైన్ నైంటీ త్రీ మెంబర్స్ అయితే సబ్స్క్రైబర్స్ అయినారు. ఇంకా సెవెన్ మెంబర్స్ అయితే సబ్స్క్రైబర్స్ అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవుతుంది అనమాట. అందువల్ల ఇంకా నాకైతే చాలా సపోర్ట్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇలాగే సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తిరుమల బ్రహ్మోత్సవాలు అయితే ఇంకా రాబోతున్నాయన్నమాట. అందువల్ల కొంచెం ఇక్కడ రోడ్ అంతా రిపేరీ చేస్తున్నారు, డబల్ రోడ్ అయితే వేస్తున్నారనమాట. ఎందుకంటే అక్కడక్కడ కొంచెం డ్యామేజ్ అయింది, అందువల్ల ఫుల్ క్లీన్ చేసి చేసి డబల్ రోడ్ అయితే వేస్తున్నారు. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయంట నెక్స్ట్ మంత్ ఏమో. ఇక్కడ చూడండి, అసలుకి ఎంత రష్ అంటే ఫుల్ వెళ్ళే దారిలో అయితే చాలా ట్రాఫిక్ అయితే ఉండింది మేము వెళ్ళే రోజు. ఎందుకంటే ఒక సైడు రోడ్ వేస్తున్నారు కాబట్టి ఇంకా ఈ పక్క వన్ ఒక సైడే వెళ్ళాలన్నమాట, బస్సులు అవన్నీ వస్తుంటాయి కదా, అందువల్ల ట్రాఫిక్ జామ్ అయితే ఉండింది. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్ అయిందనమాట మాకి. ఇంకా ఇప్పుడు దగ్గరకైతే వెళ్ళేసాము.
ఇంకా మేము కోతులకైతే కొంచెం అట్టిపళ్ళు, బిస్కెట్లు అవి తీసుకొని వెళ్ళామన్నమాట. ఎందుకంటే వెళ్ళేటప్పుడు అక్కడ కోతులు ఉంటాయి అనేసి అని. ఇంకా మేము ఆ రోడ్ వేస్తున్నారు కదా, అందువల్ల ట్రాఫిక్ జామ్లో మేమైతే ఇంకా దిగ దిగలేకపోయినాం అన్నమాట. అందువల్ల ఇంకా అలాగే కొంచెం క్లిప్ అయితే చే తీసాను. మళ్ళీ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదండి, పైనుంచి కొండ కొండ అది కొంచెం చీలి అలా ఏమన్నా పడతాయి అనేసి అని అక్కడంతా మొత్తం కొండపైన సిమెంట్ అయితే వేస్తున్నారు అనుకుంటా, ఏదో మిషన్తో అలా ఇలా వేస్తున్నారు. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా సిమెంట్ అయితే వేస్తున్నారనమాట. వర్షం పన్నా కూడా పైనుంచి ఏదో మట్టి ఏదన్నా రాలకుండా ఉండేదానికేమో సంథింగ్, నాకు కూడా సరిగా తెలియట్లేదు. వర్క్ అయితే జరుగుతుంది ఫుల్గా. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, అక్కడ అక్కడ వచ్చి గరుకుమంతుడు అనమాట. కొండ దగ్గర స్టార్టింగ్ మీకైతే కనపడిస్తుందని అనుకుంటున్నాను. అక్కడ వచ్చి గరుకుమంతుడైతే అలాగే కొండపైన రూపం అయితే కనపడిచ్చిందంట. చాలా నీట్గా అయితే కనపడిస్తుంది. ఇదైతే పైకి వచ్చిన తర్వాత ఎంట్రన్స్ అన్నమాట. కొండపైకి వచ్చిన తర్వాత ఎంట్రన్స్లో ఇలా గ్రీనరీ బాగుంది. అందువల్ల ఇక్కడైతే చాలా క్లైమేట్ అయితే ఫుల్గా మారిపోతుందండి. మనం కొండపైకి వచ్చిన తర్వాత మేము ఇంకా దర్శనానికి అయితే వెళ్ళలేదు. జపాలికి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి ఆకాశగంగా, శిలాతోరణం, శ్రీవారి పాదాలు అవైతే చూసుకొని వచ్చామండి. మేము అన్నీ అవన్నీ చూసుకునే లోపు ఫైవ్ అయితే అయిపోయింది టైము. ఇంకా ఫోర్ థర్టీకి అలా వెళ్ళి ఇంకా తిరుమల the entrance ముందైతే వన్ అవర్ అయితే అక్కడ కూర్చునే కూర్చున్నాము. ఎందుకంటే మేము ఇన్ని రోజులు ఎప్పుడు అక్కడ అలా కూర్చోలేదన్నమాట. అందువల్ల అక్కడైతే కూర్చున్నాము వన్ అవరు. ఇంకా ఇదంతా తిరుమల స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. ఇంకా నేను అలాగైతే వీడియో అయితే తీసాను అనమాట. కానీ చాలా రష్ అయితే ఉన్నింది. మేము పోయిన రోజైతే షెడ్లోనే వేశారనమాట. క్యూ లైన్లోనే డెబ్బై కా డెబ్బయో నెంబర్ కాంప్లెక్స్ దగ్గర వరకు అయితే రష్ ఉంది. అసలు ఎంత రష్ అంటే అంత రష్. ఏమో సెకండ్ సాటర్డే సండే వచ్చింది, దానివల్ల ఏమన్నా అంత రష్ ఉందేమో. ఇంకా మా ఆయన అయితే నేను అక్కడ ఫోటో కొన్ని షార్ట్స్కి అయితే వీడియోస్ తీసుకోవడానికి అయితే వెళ్ళాను. ఇంకా అలా నన్ను కూడా కొంచెం వీడియో అయితే తీశారనమాట. కానీ చా ఎక్కడ చూసినా రష్ అండి. అసలుకి ఎంత రష్ అంటే అంత రష్ ఉంది. క్యూ లైన్లో రష్ ఉంది, మళ్ళీ కంపార్ట్మెంట్లో వేసి ఉంటారు. ఎక్కడ చూడు చాలా జనాలు అబ్బా. అసలుకైతే నేను ఆ జనాల్ని చూసి ఎన్ని రోజులకు దర్శనం అవుతుందో అనేసి అని అనుకున్నాను, అంతలా రష్ ఉంది. ఇంకా మళ్ళీ మనం స్టార్టింగ్ వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళాల్సింది, ఎక్కువ లోపలికి వెళ్ళకూడదండి. ఇక్కడ రైట్ సైడ్లోనే కట్ కావాలి.
ఇక్కడికి వెళ్ళేటప్పుడు, జపాలికి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్ కొండపైకి ఎంట్రన్స్ అయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఒక పార్క్ వస్తుంది కదండి, దానికి ఆపోజిట్లో రైట్ సైడ్ అయితే మనము కట్ కావాలి. ఆ రూట్లో అయితే మనం వెళ్ళొచ్చు అనమాట. ఇంకొక విషయం అయితే తిరుమల కొండపైన అయితే జపాలికి వెళ్ళే రూట్లో ఇక్కడ ఫుల్ ఇల్లులు అయితే ఉన్నాయండి. ఇక్కడ వాళ్ళు కొండపైన ఉన్న వాళ్ళు ఏమైనా పని చేశారేమో, వాళ్ళు మొత్తం చాలా ఇల్లులు అయితే ఉన్నాయి. అవి పూజారివో మళ్ళీ మనట్ల వాళ్ళు ఇల్లు తెలియదు. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడము. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఒక సర్కిల్ అయితే వస్తుంది. అక్కడ రైట్ సైడ్ తీసుకుంటే మనకి జపాలికి వెళ్ళే రూట్ అనమాట. ఇలా ఉంది. మనం జపాలికి వెళ్ళే రూట్ నుంచి ఫస్ట్ మనకు గుడి ఎంట్ర ఎన్ స్టార్టింగ్ గుడి వచ్చేది వేరే గుడి వస్తుందన్నమాట. అది ఈ గుడి ఏదంటే వేణుగోపాల స్వామి వారి ఆలయము. ఈ వేణుగోపాల స్వామి వారి ఆలయం ఫస్ట్ వస్తుంది. ఇంకా ఆలయం వచ్చిన తర్వాత మనకి సెకండ్ వన్ జపాలి అన్నమాట. ఇంకా ఇది దాటుకుంటే ఆకాశగంగా వస్తుంది. ఇంకా అలా వెళ్తే శిలాతోరణం అయితే వస్తుందన్నమాట. ఒకే రూట్లోనే మనము నాలుగు నాలుగు గుళ్ళు అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇంకా మా మేమైతే బండి అక్కడ సైడ్లో పెట్టేసి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. కానీ బండి సైడ్లో అక్కడ మీకు ఖాళీ ప్లేస్ కనపడిస్తుంది కదా రైట్ సైడ్లో, అటు సైడ్ కూడా బండి ఫుల్ గుడి దగ్గరకైతే వెళ్తున్నాయి. ఇంకా మేము నలుగురు ఉండేదానివల్ల మేమైతే వెళ్ళలేదన్నమాట. ఇంకా నడుచుకొనే వెళ్తున్నాము. ఎందుకంటే కొంచెం స్టెప్స్ కూడా ఎక్కువ లేదండి, ఒక పదహైదు నిమిషాలేమో అలా నడిస్తే చాలు వెళ్ళిపోతాము. ఇంకా మా ఆయన అయితే కొంచెం అలా వీడియో తీస్తున్నారు. అలాగే ఇలా మనం స్టెప్స్ ఎక్కేటప్పుడు ఇక్కడ కీరకాయ, మామిడికాయలు, బొరుగులు అవన్నీ అమ్ముతున్నారనమాట. ఇంకా మా పిల్లలైతే మార్నింగ్ టిఫిన్ చేశారు కదా, టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. మేము దర్శనం చేసుకున్న తర్వాతనే లంచ్ చేద్దామనేసి అని మా పిల్లలకి అక్కడ స్నాక్స్కి బురుగులు అయితే తీసిచ్చేసామన్నమాట. ఇంకా మా పిల్లలకి అక్కడ బురుగులు తినిపించేసి మళ్ళీ మేము బయలుదేరేసాము. కానీ అక్కడైతే చాలా బాగుందండి జపాలి. జపాలి దర్శనం చేసుకోలేని వాళ్ళు, తిరుమలకు వచ్చిన వాళ్ళు కన్ఫామ్గా టైం స్పెండ్ చేసి వెళ్ళండి, చూడవలసిన ప్లేసు. నాకైతే జపాలికి వెళ్ళిన తర్వాత వేరే దేశం చూసినట్టు అనిపించింది. చూడండి అక్కడ చెట్లు, ఆ వాతావరణం చాలా బాగుంది అసలుకి. కానీ మేము అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి రాగానే మాకైతే అక్కడ భోజనాలు అయితే పెట్టినారు. భోజనాలు అంటే ఏం కాదండి, పెరుగన్నం అయితే పెట్టినారనమాట ప్రసాదంగా. కానీ వాళ్ళు ప్లేట్స్ అన్నీ తీసుకొని అందరూ బాగా భోంచేశారనమాట. చాలా మందికి అయితే పెట్టారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉడతలు అవి బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఉంటాయన్నమాట అవి కొత్తగా. ఇంకా ఆ ఉడతలు అయితే మీకు అలా చూపిస్తున్నాను చెట్టు పైన, వీడియోలో కనిపించలేదన్నమాట. ప్లేస్ అయితే నాకు భలే నచ్చింది. ఇది స్టార్ట్ ఇంకా పైకి వచ్చిన తర్వాత స్టెప్స్ అన్నీ అయిపోయిన తర్వాత జపాలి ఎంట్రన్స్ అన్నమాట ఇది.
ఇక్కడ నుంచి జపాలి ఎంట్రన్స్ అనమాట. ఇంకా మనకి ఇక్కడ తమలపాకులు, మాలలు, టెంకాయలు, పూలు, కర్పూరము, దేవుడికి సంబంధించినటువన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. ఇంకా మనం ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆయన బొట్లు కానీ, ఏదన్నా చేతులు కట్టుకునే దారాలు, బండ్లు కట్టుకునే దారాలు, స్టిక్కర్సు అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. ఇంకా తెలిసిందే కదండి, మనం ఏ దేవస్థానంకి వెళ్ళినా కూడా మనకు అన్నీ దొరుకుతాయి. అలా ఇక్కడ వచ్చేసి కోనేరు అనమాట. ఇంకా ఈ కోనేరు ఇది. ఇంకా మొత్తం నేనైతే నాకు నాకు తోచినంత వీడియో అయితే మొత్తం తీసానండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే కనుక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఎన్నో చేస్తూ ఉంటాను. ఇదో ఇందాక చెప్పాను కదా అండి వీడియోలో, ఈ రెడ్ కలర్ బ్లాక్ కలర్తో ఉడతలు అయితే ఉంటాయి చెట్టు పైన అండి. ఇవి జపాలిలో ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నా కదా, మనం ఏదన్నా కొబ్బరి చిప్ప అలా ఇచ్చామనుకో కిందికి వచ్చి మన చేతిలో నుంచి తీసుకొని పైకి అయితే వెళ్తాయన్నమాట. అందరు ఫొటోస్ అన్నీ తీసుకుంటున్నారు అక్కడ. ఇంకా దర్శనం చేసుకొని అయితే వచ్చేసాం మేము. ఇంకా అక్కడ మనం తీసుకొని వెళ్ళింటాం కదా తమలపాకు మాలలు అయితే సైడ్లో ఒక బకెట్లో అయితే వేసి పెట్టింటారు. మనం దేవుడికి వాళ్ళు వేసేసి మనకు కావాల్సిన కావాల్సిన వాళ్ళు తెచ్చుకోవచ్చు అనమాట. ఇంకా అలాగే నేను ఎలాగో వెళ్ళాం కదా అని నేను మాల తీసుకొని వెళ్ళి ఇంకొక మాల అయితే రిటర్న్ ఇంటికి తెచ్చుకునేసాను అనమాట, ఇంటికి వేసుకుందాం అనేసి అని. ఇంకా అలాగే ఇక్కడ వినాయకుడికి ఏమో తెలియదండి, అందరైతే రూపాయి బిళ్ళలు అయితే అతికిస్తున్నారు. ఇంకా అందుకనే మేము కూడా అలాగే అతికిచ్చేసామన్నమాట. నేనైతే ఒక కోరిక కోరుకొని అయితే అతికిచ్చేసాను. అది అతుక్కోయింది. మళ్ళీ తర్వాత చూడాలండి కుదురుతుందో కుదరదో నేను అనుకోయింది అయితే. కానీ అక్కడైతే అతుక్కోయింది వన్ రూపీ కాయిన్. అందరూ అతికిస్తున్నారనమాట. ఇంకా నేను వాళ్ళని చూసి నేను కూడా అతికిచ్చేసాను. ఇంకా అలాగే నా అవుట్ఫిట్ అయితే చూస్తున్నారు కదండి వీడియోలో, అదైతే నేను స్టిచ్చింగ్ చేసుకుంది అనమాట. ఇంకా నేను స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను కదండి. ఇంకా మీకు ఎలా వీడియోస్ కావాలి స్టిచ్చింగ్ కూడా మీరు కామెంట్ చేశారనుకో, నేను అలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తానండి, మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు నేను వేసుకున్న అవుట్ఫిట్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాంటి మంచి మంచి కిడ్స్ కానీ, బ్లౌజ్ డిజైన్స్ డిజైన్స్ కానీ, ఇంకా నేను వేసుకున్న ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ కానీ అలాంటివన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా మా పిల్లలైతే నేను టెం కొబ్బరికాయ అయితే కొట్టేదానికైతే వెళ్ళేసాను అనమాట అక్కడికి సైడ్లో. ఇంకా అందువల్ల మా పిల్లలకైతే ఆకు ఆకు మాల పట్టించేసాను అనమాట. ఇంకా మా బాబు ఆ ఆకుమాల పట్టుకోవడానికి గోల గోల చేస్తున్నాడు.
ఇంకా అక్కడ మనం దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కొబ్బరికాయ అనేది కొట్టాలన్నమాట. అక్కడ నేనైతే ఇంకా అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా వచ్చేసాము. ఇంకా వస్తూ ఉండగానే మాకు అక్కడ దర్శనం అక్కడ భోజనాలు అయితే పెడుతున్నారనమాట. పెరుగన్నం అయితే పెట్టారనమాట. అది శనివారం ఒక్కరోజు అయితే పెట్టారో లేకుంటే డైలీ పెడతారో కూడా తెలియదు. ఇక్కడ చూస్తున్నారు కదండి రష్ లెఫ్ట్ సైడ్లో చాలా మంది అయితే ఉన్నారు. మేము ద మేము వెళ్ళేటప్పుడు అంత రష్ లేదు, మళ్ళీ అయితే రష్ ఉందన్నమాట. ఇంకా మామూలుగా ట్వెల్వ్కి సారీ టూకేమో క్లోజ్ అనుకుంటా, వన్కేమో క్లోజ్ అనుకుంటా, మళ్ళీ టూ నుంచి ఓపెన్ అనుకుంటాను గుడి. వన్ అవర్ ఏమో క్లోజ్ చేశారంట. ఇక్కడ చూసారు కదండి ఈశ్వరుని అయితే మీరు నేను షార్ట్లో అయితే పెట్టాను. ఇంకా అదే చెప్పాను కదండి పెరుగన్నం అనేసి అని ఇలా పెడుతున్నారనమాట. చాలా మంది అయితే భోంచేస్తున్నారు. ఎందుకంటే కరెక్ట్ లంచ్ టైం అండి, నడుచుకొని వచ్చింటాం కదా దూరం నుంచి. ఇంకా దేవుడు ప్రసాదం శనివారం రోజు కొంచెమన్నా తినాలా అయింది అనేసి అని నేను కూడా పెట్టించుకొని ఇంకా మా పిల్లలకైతే పెట్టేసి ఇంకా మేము తినేసామన్నమాట. నలుగురు అక్కడే పెరుగన్నం అయితే తినేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఇది ఆకాశగంగా అని చెప్పాను కదండి. ఇంకా అక్కడ మేము ప్రసాదం అయితే తినేసి అక్కడ నుంచి కొంచెం ముందు, ఎంత దూరమో లేదండి, కొంచెం దూరమే ఉంది అన్నమాట ఆకాశగంగ. ఇంకా అక్కడ నుంచి ఆకాశగంగకి అయితే వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి ఇంకా బ్యాగ్స్ అవన్నీ మనం వెళ్ళిన గుడిలో అన్నీ అమ్ముతూ ఉంటారు కదా, ఇక్కడైతే ఇవన్నీ అమ్ముతా అన్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఇవన్నీ. ఇంకా నేను అలా తీసానమాట. ఇవైతే బాగా అనిపించాయి నాకు, గవ్వలతో చేశారు మిర్రర్లు మాలలు అన్నీ. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టెప్స్ దిగాలన్నమాట. మేమైతే ఇంకా ఇప్పుడు చూసుకొని వచ్చేదే కదా అనేసి అని హెల్మెట్ అయితే మా ఆయన బండికి పెట్టలేదు. ఇంకా అలా మేమైతే తీసుకొని వచ్చేసామన్నమాట కిందికి. ఇలా స్టెప్స్ దిగి లోపలికి వెళ్ళాలన్నమాట. మళ్ళీ మనం ఎలా అక్కడ చూస్తున్నారు కదా అంత దూరం వెళ్ళాలి. మనం ఎలా అయితే వెళ్ళింటామో రిటర్న్లో అదే విధంగా రావాలన్నమాట మనము. కానీ స్టెప్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి నేను అక్కడ ఎక్కడ చూడలేదు, కానీ ఇక్కడ వచ్చేసి ఫుల్ ఫోటో ఫ్రేమ్స్ అయితే ఎక్కువ చేస్తున్నారనమాట. మనం ఏ టెంపుల్ దగ్గర కావాలి అంటే ఆ ఫోటో ఫ్రేమ్స్ ఎక్కువ చేస్తున్నారు. తిరుమల కానీ, ఆకాశగంగవి కానీ, జపాలివి కానీ ఎక్కడ ఇవి చూసినా వీళ్ళు ఫోటో ఫ్రేమ్స్ తక్కువ రేట్లోనే చేస్తున్నారనమాట. ఇంకా అలా మనం దీపం పెట్టే వాళ్ళకు కూడా నెయ్యి దీపాలు అవన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ కూడా రష్ ఎక్కువగా ఉందండి. ఇంకా మా ఆయన అయితే మేము దర్శనం చేసుకున్నాం అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని మా ఆయన దిగేసి నీళ్ళైతే తెచ్చి మాకు అందరికైతే తలపైన వేశారనమాట. ఇంకా అక్కడ చిన్న ఇరుగ్గా ఉందండి వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకైతే. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో ఆకాశగంగాలో ఉన్న అమ్మవారి ఫోటో విగ్రహం అయితే నేను వీడియో తీశాను. అలాగే ఇలా వాటర్ పడుతూ ఉంటుందన్నమాట కొండ లోపల. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ వాటర్ తెచ్చుకొని తలపైన అయితే చల్లుకుంటారనమాట. చూడండి ఇప్పుడైతే కొంచెం డ్రాప్ డ్రాప్గానే పడుతుంది. ఇదంతా ఆకాశగంగా అండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అక్కడ అందరు తలపైన నీళ్ళైతే చల్లుకుంటున్నారు కదా.
అక్కడ నుంచి వాటర్ అయితే పట్టుకొని వెళ్తారనమాట. దూర భారం నుంచి వచ్చి ఉంటారు కదా వేరే ఊరు నుంచి, వాళ్ళంతా నీళ్ళు అయితే పట్టుకొని వెళ్తారనమాట. మొత్తం వ్యూ అయితే చాలా బాగుంది. నాకైతే కొండ లోపల నుంచి వాటర్ వచ్చేదైతే బాగా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ వచ్చి ఫస్ట్లో ఇలా స్టెప్స్ దిగే వాళ్ళంట, మా ఆయన చెప్తా అన్నాడు అక్కడ. ఇప్పుడైతే అక్కడ గేట్ క్లోజ్ చేశారనమాట, ఎందుకంటే అప్పుడు ఏం జరిగిందో తెలీదు. ఇక్కడ నా వెనకాల బ్యాక్ సైడ్ ఇందాక చూపించాను కదా, అలా స్టెప్స్ అయితే దిగి కిందకి కొండ కిందకి వెళ్ళిపోయేవారంట ఇటు సైడు. ఇప్పుడు ఇంకా అక్కడైతే క్లోజ్ చేసేసారంట, ఇప్పుడు వదలడం లేదు, ఎందువల్ల అనేది అయితే తెలియలేదు నాకు. ఇంకా మేము ఇలా వీడియో తీసుకొని ఇక్కడ నుంచి అయితే శిలాతోరణంకి అయితే వెళ్ళాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియో, మీకైతే చాలా బాగా నచ్చుతుంది అసలుకి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళే వీడియోస్ అయితే ఎక్కువ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా నైంటీ నైన్ పర్సెంట్ నాకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళే చూస్తున్నారనమాట. ఇంకా మేము ఆకాశగంగ నుంచి పాప వినాశనంకైతే వచ్చామన్నమాట. పాప వినాశన తీర్థంకైతే వచ్చాము. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా పాప వినాశనం అన్నమాట. ఇక్కడ ఇక్కడ కూడా స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు చేస్తున్నారు, నీళ్ళు చల్లుకునే వాళ్ళు నీళ్ళు చల్లుకుంటున్నారు. ఇంకా పాప వినాశనం నుంచి మేము శిలాతోర శిలాతోరణంకైతే వచ్చాము. ఇంకా ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసి మేము ఇక్కడ కూడా చూసుకొని కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే ఇంకా అలాగే ఇక్కడ ఫొటోస్ కూడా తీస్తున్నారండి. ఇంకా మనకి అప్పుడు ఒక పది నిమిషాల్లోనే ఫొటోస్ తీసి కడిగిస్తున్నారనమాట. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ ఫోటో తీసుకుందాము అనేసి అన్నారు. ఇంకా మాకు కొంచెం టైం అయిపోయింది. ఇంకా మా పిల్లలకైతే ఈవినింగ్ అయిపోయిందనమాట, కొంచెం డల్ అయిపోయినారు. ఇంకా అందువల్ల టైం లేదనేసి అని మేము అట్లా కొంచెం ముందర వరకే చూసుకొని వచ్చామన్నమాట. ఇంకా ఇదైతే నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను కదండి. ఇక్కడ ఎనిమిది తొమ్మిది అవతారాలు ఏమో ఉన్నాయి. ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. ఇలా తొమ్మిది అవతారాలు అయితే ఉన్నాయన్నమాట. నేను ముందర వరకు వీడియో తీసుకొని వచ్చాను, ఎందుకంటే ఇంకా పిల్లలు పొద్దునుంచి బండిలో తిరిగేసి కొంచెం టైర్డ్ అయిపోయినారండి. ఇంకా మా పిల్లలకైతే ఇంకా చల్లగా జ్యూస్ అయితే తాపిచ్చేసి తోడుకొని వెళ్దాము అనేసి అనుకుంటే ఇంకా మా పిల్లలు అక్కడ ఐస్ అయితే అమ్ముతున్నారనమాట. ఇంకా నాకు ఐస్ కావాలి అనేసి అని అడిగితే ఇంకా మా ఆయన అయితే మా పిల్లలకి ఐస్ తీసి ఇచ్చేసారనమాట. ఇంకా మా పిల్లలకి ఐస్ తినిపించేసి ఇంకా నేను మా ఇంటైనా కాఫీ తాగామన్నమాట. ఇంకా తాగేసి ఇంకా బయలుదేరేసాము అక్కడి నుంచి. ఇంకా ఇక్కడ ఇంకా ఇక్కడ ఇది చూసుకొని వెళ్ళేసాము. ఇంకా మేము తిరుమల దగ్గర చెప్పాను కదండి ఒక వన్ అవర్ అయితే కూర్చున్నామని. ఇంకా మేము అక్కడికి వెళ్ళేసరికి ఫుల్ వర్షం అయితే పడిందండి. ఇక్కడ సేవకు వచ్చిన వాళ్ళు అనమాట. ఇక్కడ ఆరెంజ్ కలర్ శారీస్ అయితే కట్టుకున్నారు కదా, వీళ్ళంతా సేవకు వచ్చింటారనమాట టికెట్స్ బుక్ చేసుకొని. ఇంకా వర్షం అయితే ఫుల్ అయి పడిపోతుంది అనమాట. ఇంకా అందువల్ల మేము సైడ్కి అయితే వెళ్ళేసాము. అలా ఒక రెండు మూడు ఫొటోస్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా మేము అక్కడి నుంచి బయలుదేరేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మాత్రం మర్చిపోకండి.